ఈరోజు ఉదయం మా Director of Enforcement Shri Rahul Dev Sharma IPS గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పాడేరు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి టాస్క్ ఫోర్స్ రూట్ వాచ్ చేస్తూ ఉండగా మాకు ఒక లారీ, ఫస్ట్ ఒక బొలెరో పికప్ వ్యాన్ వచ్చింది. ఆ వ్యాన్ అనుమానం మీద మనం ఆపితే దాంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని ఇమీడియట్గా మేము పట్టుకొని విచారిస్తే వెనక ఒక లారీ వస్తుంది, ఆ లారీలో గంజాయి వస్తుందని వాళ్ళు తెలియపరచడం జరిగింది. వెంటనే మేము అలర్ట్ అయ్యి ఆ వెనక వచ్చిన లారీని కూడా ఆపడం జరిగింది. ఆపే సమయంలో ఆ లారీ డ్రైవర్ మమ్మల్ని చూసి కొద్ది దూరంలో ఆపి దిగి పారిపోయాడు. వెంటనే మేము ఆ లారీని చెక్ చేస్తే దాంట్లో 34 వైట్ బ్యాగ్స్ ఉన్నాయి. పైన ఒక నల్లటి కవర్ కప్పబడి 34 వైట్ బ్యాగ్స్ ఉన్నాయి. ఒక్కొక్క బ్యాగులో 30 కేజీల చొప్పున డ్రై గాంజా, అంటే ఎండు గంజాయి ఉందన్నమాట. వెంటనే ఆ ఇద్దరు వ్యక్తుల్ని మేము అదుపులోకి తీసుకొని వాళ్ళని విచారిస్తే వాళ్ళలో మొదటివాడు వచ్చేసేసి గన్ను శెట్టి అని ఒరిస్సాకి చెందినవాడు అనమాట. అక్కడ చండాక్ అనే విలేజ్ ఒరిస్సాలో, పొట్టంగి మండలం, కోరాపుట్ డిస్టిక్ వాడు అనమాట. ఇంకొకడు వచ్చేసి శేష ముస్తఫా అనేసి జోలాపుట్, మన ముంచుంగిపుట్టు మండలం వాడు. వీళ్ళిద్దరు కూడాను ఆ లారీకి ఎస్కార్ట్గా వస్తూ ఉన్నారు. ఆ లారీలో వచ్చేసేసి సుమారుగా 1020 కేజీల డ్రై గాంజా ఉందన్నమాట. అంటే 34 బ్యాగ్స్లో ఈచ్ 30 కేజెస్ ఉంది. వెంటనే వాళ్ళని విచారిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది కూడా మనకి గోమంగి విలేజ్ అవుట్స్కట్స్లో దొరికింది మనకి. రూట్ వాచ్ గోమంగి విలేజ్ అవుట్స్కట్స్లో. వీళ్ళు చెప్తే వీళ్ళు ఏమన్నారంటే, ఆ గంజాయిని వీళ్ళకి ఒరిస్సా నుంచి గోమంగి వరకు హెడ్ లోడ్స్తో తీసుకొచ్చి అక్కడ ఆ లారీలో లోడ్ చేసి వీళ్ళకి అప్పచెప్పి వీళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళా ఈ సోబాపుట్ అంటే మన మీదుగా, మన ఇది ఒరిస్సా, గోమంగి, పెదబయలు, సోబాపుట్ మీదుగా రాంచీ వెళ్తుంది అనమాట ఇది. సో అక్కడ దాకా అప్పచెప్పమని వీళ్ళకి ఎస్కాట్ లాగా వాళ్ళని వాడుకుంటున్నారు. సో ఈ రెండు వెహికల్స్ కూడాను మనం ఇక్కడ రూట్ వాచ్లో దీన్ని పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఆ మొత్తం వాళ్ళని విచారిస్తూ ఉన్నాము. ఇంక దీంట్లో వెహికల్ డ్రైవరు, వెహికల్ ఓనరు ఎవరైతే వేచంగి మోహన్ అని చెప్పేసి డ్రైవర్ వాడు పారిపోయాడు. అదేవిధంగా వెహికల్ ఓనర్ వచ్చేసి కిషోర్ కుమార్, మన పెదబయలు మండలంలో చెందినవాడు. వీళ్ళిద్దరు కూడాను దొరకాలి. వీళ్ళ అరెస్ట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వీళ్ళు దొరికితే మిగిలిన వివరాలు కూడాను ఎక్కడి నుంచి అసలు ఎవరు వచ్చారు, ఏంటి సోర్స్ అనేది కూడా సెర్చ్ చేస్తాం. అదేవిధంగా ఒరిస్సాలో కూడాను ఇది ఎక్కడికి వెళ్తుందో కూడా మేము విచారిస్తూ ఉన్నాము. వీళ్ళ యొక్క రెండు ఫోన్స్ కూడా సీజ్ చేసాము. ఆ ఫోన్లో ఉన్నటువంటి కాల్ డేటాను కూడా మేము వెరిఫై చేసి తదుపరి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. కాబట్టి అది కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తాం. So this is the case of seizure of 1020 కేజీల గాంజా అనమాట సీజ్ చేయడం జరిగింది హ్యూజ్ క్వాంటిటీలో. సో ఇది గంజాయి నుంచి రాంచీ, జార్ఖండ్ రాష్ట్రం రాంచీకి వెళ్తూ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది.
దీని విలువ, దీని మార్కెట్ విలువ ఎంత?
25 ల్యాక్స్ ఉంటుంది సుమారుగా.
1000 కేజీ.
1000 కేజీలు సుమారుగా.
ప్రస్తుతానికి ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఎంతమంది మీద కేసులు నమోదు చేస్తున్నారు?
మొత్తం దీంట్లో ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. లారీ డ్రైవరు, లారీ ఓనరు పారిపోయి ఉన్నారు. ఈ ముగ్గురిని కూడాను విచారిస్తూ ఉన్నాము. సో టోటల్గా 5 మందిని దీంట్లో ఇన్వాల్వ్ చేశాము. ముగ్గురిని అరెస్ట్ చేశాము, ఇద్దరు పారిపోయారు.
ముగ్గురు.
Son of Raghu Shetty, Chandaka village, Pottangi మండలం, కోరాపుట్ డిస్ట్రిక్ట్. రెండో అతను వచ్చేసి శేష ముస్తాఫా, సన్ ఆఫ్ సీస సోను, జాపర్రు విలేజ్, జోలాపుట్టు మండలం, మన ముంచింగిపుట్ మండలం అనమాట. జోలాపుట్టు పంచాయతీ, ముంచింగిపుట్ మండలం. మూడో అతను వచ్చేసి చండే నీలయ్య, మన పెదబయలు మండలం, పులుసుమావిడి గ్రామం అవుతుంది. ఈ ముగ్గురిని అరెస్ట్ చేశాము. ఇంకా అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు వచ్చేసి వచ్చేసేసి ఈ వి కిషోర్ కుమార్ అని చెప్పి ఉన్నాడు, వెహికల్ ఓనర్.
మా పేర్లు అరెస్ట్
అతన్ని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. As per the vehicle records వాటిని బట్టి మేము పేరు తీసుకున్నాం. వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. ఒరిస్సా స్టేట్ నుంచి అటు జార్ఖండ్ కానీ బీహార్ కానీ వెళ్ళటానికి వయా మన పెదబయలే వెళ్ళాల్సి వస్తూ ఉంది route. So that is why వాళ్ళు మన వైపు నుంచి వెళ్ళి మళ్ళీ అటు క్రాస్ చేసి అటు స్మగుల్ చేస్తూ ఉన్నారు. సో మీన్ వైల్ మన ఇన్ఫర్మేషన్ అయితే